దాని బ్రతుక్కి ఒక దారి చూపించకుండా తప్పించుకోలేవరు. నేను కోర్టులో కేసు వేస్తాను అని చాముండి అంటే, వెయ్యండి, నాది అంటూ ఒక ఆస్తి ఉంటేనే కదా మీ కూతురికి ఇవ్వటానికి అని అఖిల్ అంటే, ఇప్పుడు లేకపోవచ్చు, ఏదో ఒక రోజు నువ్వు ఏదో ఒకటి సంపాదిస్తావు కదా అని చెప్పేసి చాముండి అంటుంది. అలా అంటే నేను ఎప్పటికీ ఆఫీస్కి వెళ్ళను, ఏమీ సంపాదించను. నా అన్నయ్యలు వదెళ్ళు నన్ను జీవితాంతం కూర్చోబెట్టి పోషించగలరు అని అఖిల్ అంటాడు. అదేనా నీ ధైర్యం అని హారిక అంటే, నా ధైర్యం నా నమ్మకం నా ఫ్యామిలీనే అని చెప్పేసి అఖిల్, అభిరామ్, వసు, భాస్కర్, పావని, జయంతిలను చూపిస్తూ ఉంటాడు. నువ్వు ఎన్ని రోజులు డబ్బు సంపాదించకుండా ఉంటావో, ఎన్ని రోజులు పెళ్లి చేసుకోకుండా ఉంటావో చూస్తాను అని చెప్పేసి హారిక అంటుంది. నేను పెళ్లి చేసుకుంటే నువ్వు అడ్డుపడతావా అని చెప్పేసి అఖిల్ అడుగుతాడు. అందుకే కదా ఈ నందినిని ఈ ఇంటికి తీసుకొచ్చారు. ఈ నందినిని పెళ్లి చేసుకోవడం కోసమే కదా నాపై ఇంత నింద వేశారు అని చెప్పేసి హారిక అనటంతో నందిని బాధపడుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.